Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. హెవీ బోర్డర్ కాంబినేషన్తో వస్తున్నాయి. కలర్స్ కూడా డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయొద్దు. అలాగే వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్, ఈ విధంగా రిచ్ పల్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా డిజైన్ అయితే బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. హెవీ బోర్డర్ కాంబినేషను, క్లాత్ కూడా ఫుల్ షైనింగ్తో ఉంటాయి. పట్టు శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే కనుక చాలా చాలా బాగుంది. అలాగే ఇప్పుడైతే కనుక మీకు దీపావళి అండ్ కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి ఈ శారీస్కి. ప్యూర్ కంచి పట్టు శారీస్ మీకు తెలిసిందే, 1500 పై పెచ్చే కానీ లోపు అయితే అసలు ఉండనే ఉండవు. కానీ మన మనీ శారీస్ నుంచి అయితే కనుక మీకు ఓన్లీ 800కి ఇవ్వబడుతుందండి. ఓన్లీ 800కే వన్ శారీ కూడా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. 800కే ప్యూర్ కంచి పట్టు శారీస్ అనేది వస్తుంది. చాలా బాగుందండి. మీరు తీసుకున్నా కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చక్క ఎక్కడికైనా పార్టీ వేర్ కట్టుకున్న, ఫంక్షన్ వేర్ కానీ ఫెస్టివల్స్కి యూజ్ చేసుకున్నా మీకు గుచ్చుకోవటం జరగదండి. చక్కగా లైట్ వెయిట్గా ఉంటుంది. కంచి పట్టు శారీ వస్తుంది. ఓన్లీ 800 మాత్రమే. కావాల్సిన వాళ్ళు త్వరగా డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం ఉంది. అలాగే దీపావళికి కానీ అలా అన్నా చెల్లెల పసంకాలకు కానీ కావాల్సిన వాళ్ళ పెట్టుబడులకు కానీ మీకు మంచి యూస్ఫుల్ అండి. ఇవైతే రీజనబుల్ రేట్లో మీకు తక్కువ రేటుకి మంచి క్వాలిటీ ఇవ్వటం జరుగుతుంది. కార్తీక మాసానికి కూడా మీకు చక్క పూజలు చేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. వీటి కాస్ట్ ఓన్లీ 800 మాత్రమే. Please subscribe my channel. Thanks for watching. Next video.